Hi everyone, welcome to our channel Dharma Temple Tour. అదిగో దూరంగా ధాన్యపు రాశిలా కనిపిస్తున్న ఆ కొండ మీదనున్న ఆలయంలో చిన్న కొంచెంలో 9 అంగుళాల ఎత్తులో కొలువుండే స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవాలయమైన korukonda ను ఇప్పుడు దర్శించుకోబోతున్నాం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 60 కిలోమీటర్ల దూరంలో, అమలాపురానికి 110 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమండ్రి నుండి ఇక్కడికి రావడానికి చాలా బస్సులు ఉన్నాయి. అలాగే రాజమండ్రిలోని మధురపూడి ఎయిర్పోర్టుకు ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మండలం మరియు గ్రామం అయిన ఈ korukonda బస్టాండ్ పక్కనే ఉంటుంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ముఖద్వారం. ఈ ముఖద్వారాన్ని దాటుకుని కొంచెం దూరం ముందుకు వెళ్ళగానే కొండతో పాటుగా స్వామివారి ఆలయం కూడా కనిపిస్తుంది. ఆలయం దగ్గరకు చేరుకునే కొద్దీ కింద లక్ష్మీనరసింహస్వామి వారి పెద్ద ఆలయం, వెనక వైపున ప్రకృతి రమణీయంగా కనిపించే పచ్చని కొండ, ఆ పైన కొండ చివరలో మరొక ఆలయం. ఇలా ఒక్కచోటనే రెండు లక్ష్మీనరసింహస్వామి ఆలయాలతో ఈ క్షేత్ర సౌందర్యం చూస్తుంటే కలిగే అనుభూతి యొక్క ఆనందమే వేరు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ vaishnava క్షేత్రంలో కొండ కిందనున్న ఆలయం ఇది. మెట్ల మార్గం ద్వారా కొండపైకి ఎక్కి స్వయంభూగా వెలసిన స్వామిని దర్శించుకోలేని భక్తులు కిందనున్న ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించుకుంటారు. మెట్ల ద్వారా ఎక్కగలిగిన వారు మాత్రమే కొండపైనున్న పురాతన స్వయంభూ ఆలయాన్ని దర్శించుకుంటారు. లక్ష్మీదేవి సమేతంగా కొలువైన ఈ స్వామి సాత్విక నరసింహస్వామిగా పేరు పొందారు.
ఈ దేవాలయ ప్రాంగణంలో శ్రీరామ స్తూపం ఒకటి ఉంటుంది. ఈ స్తూపం ఇక్కడ ఎలా ఏర్పడింది అనేది ఇక్కడ ఏర్పరిచిన శాసనం ద్వారా తెలుస్తుంది. మానవత్వపు విలువల్ని, శ్రీరామచంద్రుని యొక్క ధర్మ మార్గాన్ని, రాజనీతిని వంటి విషయాలను ప్రపంచానికి చాటేందుకు వాల్మీకి మహర్షి రచించిన శ్రీరామాయణ పవిత్ర గ్రంథాన్ని మద్రాసు రాష్ట్రంలో 1941 సంవత్సరంలో కొందరు అవివేక రాజకీయ నాయకులు అవమానించారట. ఈ ఘోర పాపాల నుండి ప్రపంచాన్ని కాపాడేందుకు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజార్య స్వామి అనే గొప్ప vaishnava సన్యాసి ఉద్యమించారు. ఆంధ్రప్రదేశ్లోనే అవతరించిన ఈయన 1960 సంవత్సరం నుండి 1969 వరకు 9 సంవత్సరాల పాటు నిర్విరామంగా ఈ భరతఖండమంతా 108 శ్రీరామ మహాక్రతువులను నిర్వహించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్తూపం అలా ఏర్పాటు చేయబడిన 108 శ్రీరామ స్తూపాలలో ఒకటి. అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధి చెందిన ప్రధాన vaishnava ఆలయాలలో 61 స్తూపాలున్నాయి. ఇంతకుముందు నేను చేసిన వీడియోలో శ్రీకూర్మంలోని vaishnava ఆలయంలో ఉన్న శ్రీరామ స్తూపాన్ని చూపించడం జరిగింది. అలాగే తమిళనాడులో 7, కర్ణాటకలో 1, మహారాష్ట్రలో 3, ఒరిస్సాలో 6, మధ్యప్రదేశ్లో 2, గుజరాత్లో 2, రాజస్థాన్లో 2, బీహార్లో 4, ఉత్తరప్రదేశ్లో 15, హర్యానాలో 1, కాశ్మీర్లో 1, నేపాల్లో 3, మొత్తంగా కలిపి 108 శ్రీరామ స్తూపాలు భారతదేశమంతటా నిర్మించబడి ఉన్నాయి. కొండ పైనున్న స్వయంభువుగా వెలిసిన నరసింహస్వామి ఆలయానికి చేరుకోవడానికి ప్రారంభ ప్రదేశ మెట్ల మార్గం ఇది. గరుడాళ్వార్ ముద్రతో శివలింగ పానవట్టం పైనున్న స్వామివారి పాదాలు ఇవి. వీటికి నమస్కరించుకుని ఈ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుని కొండ ఎక్కడం ప్రారంభించాలి.
ఈ కొండ ఎక్కే మెట్లు అయితే చాలా చిన్నవిగా ఉంటాయి. 600 మెట్లు పైనే ఉంటాయి. పురాతనమైన దారి ఇది. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. కొండ ఎక్కే వాలు చాలా నెట్ట నిలువుగా ఉంటుంది. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ఎక్కాలి. ఇలా ఓ 50 మెట్లు దాటగానే కుడివైపున ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం ఇది. ఈ దారి మధ్యలో అక్కడక్కడ ఎండ వాన తగలకుండా ఉండేందుకు కొన్ని మండపాలు కూడా ఉన్నాయి. వాటిల్లో కొన్ని చాలా పాతవి కూడా ఉన్నాయి. సిమెంట్ పెచ్చులు ఊడిపోతుంటాయి. వీటిని కూడా గమనించుకుని మెట్లెక్కాలి. పురాణాల ప్రకారం కృతయుగంలో పరాశర మహర్షి లోక సంచారం చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ క్షేత్ర మహత్యాన్ని గ్రహించి నృసింహ సాక్షాత్కారం కోసం ఇక్కడున్న కొండపై దీక్షను ప్రారంభించారట. పరాశరుని దీక్షకు భక్తికి మెచ్చి అతని కోరికను మన్నించి లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండపై స్వయంభువుగా వెలిశారనేది చరిత్ర. అందుకే ఈ కొండను పరాశర శయనం అని కూడా అంటారు. ఇక్కడ ఏటా ఫాల్గుణ శుద్ధ ఏకాదశమి నాడు స్వామివారి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతాయి. మార్చి నెలలో జరిగే ఈ korukonda లక్ష్మీనరసింహస్వామి తీర్థం అంటే ఈ కొండంతా మరో వైకుంఠమే అయిపోతుంది. తొలి రోజున జరిగే రథోత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. పూర్వకాలంలో అయితే ఈ ఉత్సవాలు 15 రోజుల పాటు జరిగేవట. అయితే ప్రస్తుతం వాటిని 5 రోజులు మాత్రమే జరుపుతున్నారు. పూర్వం వందలాది ఎకరాలకు అధిపతి అయిన ఈ లక్ష్మీ నరసింహుని ఆలయం ప్రస్తుతం అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇక్కడ స్వామివారికి ఏకకాలార్చన మాత్రమే జరుగుతుంది. అంటే ఒక పూట మాత్రమే పూజ చేసి నైవేద్యం సమర్పిస్తారు. అందుకనే కొండ మీద స్వామివారి దర్శనం ప్రతిరోజు ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇతర పర్వదినాలలో, ఉత్సవాలలో అయితే సాయంత్రం వరకు దర్శనం ఉంటుంది.
మెట్లెక్కడం ప్రారంభించే ముందు ఎలా అయితే క్రింద ఆంజనేయుని దర్శిస్తామో పైకెక్కి వచ్చేటప్పటికి ఇక్కడొక ఆంజనేయుని దర్శనం లభిస్తుంది. ఈయనే దాసాంజనేయ స్వామి. ఇదే కొండ మీదనున్న ఆలయ ముఖద్వారం. లోపలికి రాగానే ఎడమ వైపున గరుడాళ్వార్ స్వామి కింద ఉన్న శిలాశాసనం ఇది. సుమారు 120 మీటర్ల ఎత్తుండే ఈ కొండపై ఇంతటి శిల్పకళా సౌందర్యంతో ఇటువంటి పురాతనమైన ఆలయం నిర్మింపబడి ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. కొండ మీదనున్న ఈ ప్రధాన ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. మూల విరాట్ మాత్రం ఉత్తరాభిముఖంగా గర్భాలయ గోడకు ఆనుకుని 9 అంగుళాల ఎత్తులో దర్శనమిస్తుంటాడు. గర్భాలయంలో అంతగా వెలుగు ఉండదు. దీంతో స్వామిని అంత స్పష్టంగా చూడలేం. అయితే అర్చక స్వాముల వారు వెలిగించే కర్పూర హారతి దీపం వెలుగులోనే దర్శనం చేయిస్తారు. అది కూడా ఇద్దరేసి భక్తులు మోకాళ్లపై వంగుని చూస్తేనే ఆ స్వామి దర్శనం కలుగుతుంది. అయినా తనివి తీరని భక్తుల కోసం గర్భాలయ ద్వారానికి ఎదురుగా గర్భాలయం మధ్యలో మరొక విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే korukonda మండలం, మండలానికి సంబంధించిన గ్రామాలు, పొలాలు, చెట్లు, కాలవలు, ఇతర కొండలు చాలా చక్కగా కనిపిస్తాయి. ప్రకృతి ప్రేమికులకు ఇది చక్కని వ్యూ పాయింట్.
ఇక ఈ ఆలయపు గర్భాలయ గోడలపై ఉన్న శిల్పాలు పురాణ గాథలను వివరిస్తుంటాయి. ఇక్కడ ఈ శిల్ప దర్శనం చాలా బాగుంటుంది. ఇక్కడ మనం దశావతార శిల్పాలు, రామరావణ యుద్ధం, వానర వీరుడు వాలి సంహారం, ఇతర రామాయణ ఘట్టాలను వివరించే శిల్పాలను ఇక్కడ చూడవచ్చు. భారతదేశంలో ఉన్న ప్రత్యేకమైన దివ్య vaishnava క్షేత్రాలలో ఈ korukonda లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఒకటి. అలాగే స్వామివారు అతి చిన్న విగ్రహ రూపంలో దర్శనమిచ్చే ఆలయం కూడా ఇదొక్కటే. తూర్పుగోదావరి జిల్లాలో గల ఈ korukonda లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి వచ్చేవారు ఈ ఆలయాన్ని చూసిన తర్వాత ఇక్కడికి 6 కిలోమీటర్ల దూరంలో గాదరాడ అనే గ్రామంలో గల శివశక్తి పీఠంలో ఒకే చోట సకల దేవతల సమూహారంగా 54 ఆలయాలు ఉన్నాయి. వాటిని కూడా దర్శించుకోవచ్చు. ఈ రెండు ఆలయాలలోనూ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆ 54 దేవాలయాలను దర్శించుకుందాం.